డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరంలో వేంచి ఉన్న శ్రీ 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 లంకతల్లమ్మ జాతర మహోత్సవం గత 20 రోజుల నుండి అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ వారు నిర్వహిస్తున్నారు. ఆలయ కమిటీ వారు మాట్లాడుతూ మా ముమ్మిడివరం ప్రజలను ఎల్లవేళలా చల్లగా చూసే చల్లని తల్లి, కోరిన కోరికలు తీర్చే ముగ్గురు అమ్మల మూలపుటమ్మ మా లంక తల్లమ్మ అని కొనియాడారు. గడిచిన 20 రోజుల నుండి ఈ జాతర మహోత్సవం అన్ని కులాల వారు కలిసి జరిపిస్తున్నామని కొనియాడారు. అంతేకాకుండా ఈ రోజు ఆఖరి రోజు సందర్భంగా అమ్మవారిని గర్గ నృత్యాలతో, డప్పులతో, కాళికా వేషాలతో, బాణాసంచాలతో అమ్మవారిని ఊరేగింపుగా అమ్మవారిని ఆమె పుట్టిల్లుకు పంపించడం జరుగుతుంది అన్నారు. ముమ్మిడివరం నలుమూలల నుండి వచ్చిన భక్తులకు అన్ని ఏర్పాట్లు నిర్వహించడం జరుగుతుందని ముమ్మిడివరం జనసేన యూత్ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
వీరా శ్రీనివాస్ అండి, మాది ముమ్మిడివరం లంకతల్లమ్మ గుడి సెంటర్. ఈరోజు మనం శ్రీ శ్రీ లంకతల్లమ్మ తల్లి జాతర మహోత్సవాలకి చేసుకోవడం జరుగుతుందండి. గత నెల 30వ తారీఖున ఈ ప్రోగ్రామ్స్ మొదలవడం జరిగింది. కులాల వారీగా వివిధ రకాల కులాలకు సంబంధించిన వారు వారి వారి జాతరలు వారికి నిర్దేశించిన డేట్లలో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారండి. ఈరోజు ఆఖరి రోజు దండాడింపు కార్యక్రమం జరుగుతుంది. లంకతల్లమ్మని మేము మా చేతుల మీదుగా తిరిగి మళ్ళా ఆవిడ్ని ఇంటికి పంపిస్తామండి.
మాది ముమ్మిడివరం. అదేవిధంగా మన ముమ్మిడివరం గ్రామంలో ఏం చేస్తున్న గాంధీభవన్ సెంటర్లో శ్రీ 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 లంకతల్లమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవాలు గత నెల 30వ తారీఖు నుంచి కూడా ప్రారంభం కానున్నాయి. అదేవిధంగా ఈ 10 రోజులు కూడా ప్రతి కులాల వారీగా కూడా ఈ సంబరాలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన 18వ తారీఖున అమ్మవారి తీర్థం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మూడో రోజు కావున దండాడింపు కార్యక్రమం. అదేవిధంగా అమ్మవారిని మళ్ళీ తిరిగి ఆవిడ్ని ఆలయంలో పెట్టేసి మళ్ళీ సంవత్సరాలు కూడా ఆవిడకి ఆహారాలు కూడా అన్నీ జరిపించి దూపదీప నైవేద్యాలతో అన్నీ జరిపించి సమకూర్చి ఆ యొక్క ఆశ ఈరోజు జరిగే కార్యక్రమానికి కూడా మన జాతరకు సంబంధించి తీర్థానికి సంబంధించి కూడా ఆలయ కమిటీ వారు భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా కూడా మేమందరికీ కూడా వాటరు.
నా పేరు శంకరబాబు అండి. మాది ముమ్మిడివరం. ముమ్మిడివరంలో వేంచేసి ఉన్న శ్రీ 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 లంకతల్లమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా గత 20 రోజుల నుంచి వివిధ కులాల వారీగా 20 సంబరాలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మొన్న మా అమ్మవారి తీర్థ మహోత్సవములు కూడా అంగరంగ వైభవంగా జరిగింది. అమ్మ మాకు ఎప్పుడు ఎల్లవేళలా మాకు తోడుగా ఉండి నీడగా ఉండి మమ్మల్ని ఎప్పుడు రక్షణలాగా ఆమె మమ్మల్ని చల్లగా చూస్తుంది. అదేవిధంగా అమ్మవారు ఎప్పటికీ మాకు అలాగే అదేవిధంగా మమ్మల్ని చల్లగా చూడాలని కోరుకుంటూ, అదే ఈ రోజున లాస్ట్ రోజు కావడంతో ఈ రోజు దండాడింపు కార్యక్రమం జరపబడుతుంది. అంగరంగ వైభవంగా వేలాది మంది భక్తులు తరలివచ్చి అమ్మవారి దండాడింపు కార్యక్రమం కూడా అంగరంగ వైభవంగా జరపబడడం జరుగుతుంది.